ఇప్పటి వరకు సేకరించిన భృంగి గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. శైవులు ఒకటి intiperu, స్మార్థులు ఒకటి intiperu. ఇప్పటి వరకు సేకరించిన భృంగి గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన భృంగి గోత్రంలో ఉన్న శైవులు ఇంటిపేర్లు. గంగపట్టణపు. ఇప్పటి వరకు సేకరించిన భృంగి గోత్రంలో ఉన్న స్మార్థులు ఇంటిపేర్లు. కపిలవాయి. ఇప్పటి వరకు సేకరించిన భృంగి గోత్ర ప్రవర వివరాలు. గోత్రం భృంగి. తెలుసుకోవాలి ప్రవర, త్రివక్త్ర ప్రవర, శికారమాతృక. సూత్రం వీరశైవము. గోత్రం భృంగి. ద్వయార్షేయ ప్రవర, త్రివక్త్ర ప్రవరాన్వితం, శికారరామాతృక. సూత్రం వీరశైవము.